దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇది నా బైబిల్ స్టడీ. ప్రతి సోమవారం జరుగుతున్న బైబిల్ స్టడీలో మీరందరూ చూస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇది నాన్న క్రీస్తు తృణీకారము. యేసు ఇశ్రాయేలీయులకు మెస్సయ్యగా వచ్చి తన మాటలు క్రియలతో తాను మెస్సయ్యనని నిరూపించుకున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 28 నుండి 29 వచనం వరకు 8, 9 అధ్యాయంలో మనకి కనబడుతూ ఉంటుంది. అయితే ఇశ్రాయేలు ప్రజలు యేసు దయ్యముల అధిపతి వల్ల దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పి బాహిరంగా ఆయనను తృణీకరించారు. ఆయన నిందించారు, అవమానపరిచారు, ఆయనను గేలి చేశారు, ఆయనను అపహాసించారు, ఆయనను కొరడాలతో కొట్టినారు, ఆయనకు ముండ్ల కిరీటాన్ని అలంకరించారు. ఏ పాపము చేయని దేవుడు, ఏ కీడు చేయని దేవుడు, లోక పాపముల కొరకు బలి అయిన గొర్రెగా ఈ లోకానికి వచ్చిన యేసును ఎంతోమంది తృణీకరించారు. శాస్త్రులు, పరిసయ్యులు, మత నాయకులు ఎంతోమంది యేసు మరి పాపం చేసినందుకు తృణీకరించారా? కాదు. దయ్యముల అధిపతి అని ఒక సాతాను పట్టిన వ్యక్తిని మరి తనకుంటున్న ఆ సాతాను బంధకాన్ని విడిపించినందుకు తనను తృణీకరించారు. ఒక పాపమును క్షమించినందుకు, పక్షవాత రోగి తన పాపములను క్షమించినందుకు, మరి నీ పాపములు ఒప్పుకో, నీ పాపముల ద్వారా ఈ వ్యాధి కలిగిందన్నప్పుడు మరి ఈయన పాపములు క్షమించే అధికారం ఎక్కడిదని ఆ ప్రజలు అక్కడ తృణీకరించినట్లు మనకి కనపడతారు. శాస్త్రులు, పరిసయ్యులు అందరూ మరి దేవుని తృణీకరించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో తృణీకరింపబడిన దేవుడు మన దేవుడు. తృణీకరించడమే కాకుండా యేసును బంధించారు, బాధించారు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. యెషయా 53:8 అనే మాటలో యేసు బంధించబడుట సూచించబడినది. ముందుగానే యేసు తాను పాపుల చేతికి అప్పగింపబడతాడని చెప్పాడు. మత్తయి సువార్త 17:22లో, 20:18లో ఈ వచనాల ఆధారంగా మరి దేవుని వాక్యము నెరవేర్చబడింది. మెస్సయ్య అని పిలువబడిన యేసుకు రుజువు ఉంది, దేవుని యొక్క ప్రణాళిక ఉందని. వ్యక్తిగతంగా ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు అనుభవించిన క్రీస్తు ఈ ప్రణాళికకు ఇష్టపూర్వకంగా లోబడుటకు యేసు బంధించబడ్డాడు. మత్తయి సువార్త 26:39లో, అపోస్తులు 2:23లో యేసును యూదులు అన్యులు కలిసి బంధించినట్లు చంపివేశారని, ఇదంతా దైవ ప్రణాళికలో ఒక భాగంగా అపోస్తుల కార్యము 4:27, 28లో యెషయా 53:10, మొదటి పేతురు 1వ అధ్యాయం 18, 21 వచనంలో మనకి యేసును బంధించినట్లు, బాధించినట్లు ఇదంతా దైవ లేఖనానుసారంగా జరిగిందని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. అయితే యేసు తనకు సంభవింపబో సంగతులు ఎరిగిన వాడై యోహాను 18:4 తానే మరి వారి యొద్దకు వెళ్ళి తన్ను తాను బయలుపరుచుకున్నాడు. ఆయనను నేనే అని యేసు చెప్పగా యూదాతో సహా సైనికులు ఆయన మహిమను తాళలేక నిర్గమ 3:14 వెనుకకు తగ్గి నేలకు పడిపోయిరి. ఇది యేసు మెస్సయాన్ని రుజువు చేసింది. యేసు మల్కు చెవిని తిరిగి అతికించడం కూడా ఆయన గొప్పతనాన్ని వివరిస్తుంది. యోహాను 18:10, లూకా 22:51లో యేసు బంధించబడినప్పుడు జరిగిన సంగతులు ఆయన దైవిక సర్వభౌమాధికారాన్ని మరియు పాత నిబంధన ప్రవచనాల ఉద్దేశపూర్వకంగా నెరవేర్చుటకు కనపరచును. కాబట్టి యేసును బంధించుట, యేసును హింసించుట, శోధించుట ఇవన్నీ దైవలేఖనాల ప్రకారమే జరిగింది. దేవుడు వాగ్దానం నెరవేర్పు, దైవ ప్రణాళికలను స్థిరపరచుటకే పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ దేవుడుగా ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళిని సంపాదించుకుంటకు తాను సిలువలో మరణించి సజీవుడై తిరిగి లేచినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది.